అందరికీ శనార్థులు ఉండాలే మళ్ళా మీ దీవెనార్తులు. నేను భాగ్యలక్ష్మిని. ఇయాల మీకోసమైతే కడక్ కడక్ Khatharnak ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక గవన్నీ చూసే ముందు ముందుగాలైతే నెత్తిగీతలు. దంచి కొడుతున్న ఆనలు, పొంగి పొర్లిపోతున్న ప్రాజెక్టులు. సినిమాల్లో రజనీకాంత్ సార్కి నిండినై 50 ఏండ్లు, ఉండాలే ఇంకా సినిమాలల్లా నిండు నూరేళ్ళు. బుజ్జి అయింది కిడ్నాప్, బుజ్జి తెలివికి హ్యాట్స్ ఆఫ్. మునుగోడు ఎమ్మెల్యే చెప్పరాని గోస, ఇస్తలేరంట నియోజకవర్గానికి ఒక్క పైసా. నిన్న 15 ఆగస్టు పండుగకు జరంతా ఓర్పిచ్చిన. నిన్న రాత్రి సంధి గిప్పటిదాకా ఒక్కటే దంచుడు. వాగులు పొంగి పొర్లుతున్నా, నదులు నిండిపోతున్నా. జరనన్నా ఆగుదాం, మళ్ళొక్క 10 దినాలు అయినాక వద్దామని ఊకుంటేనే లేడుల్లా ఈ వానదేవుడు. 24 గంటలు ఒక్కటే డ్యూటీ.
ఈ ఆనకు తడవని మనుషులు ఉన్నారేమో గాని ఆన వడని జాగ లేదుల్లో. మన తెలంగాణ రాష్ట్రం మొత్తంలా ప్రతి జిల్లాల ప్రతి పల్లెలల్లా ఆనలు బగ్గ పడుతూనే ఉన్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయుల్లో. చూసిండ్రు కదా జలపాతాలు ప్రాజెక్టులు ఎట్లా పొంగి పొర్లుతున్నాయో. జిల్లాలల్లా పల్లెలల్లా ఆన దెబ్బలకు కొన్ని జాగాలల్లనైతే రాకపోకలే బంద్ అయినాయుల్లా. చూసిండ్రు కదా అక్కడి బండ్లు అక్కడనే, ఇక్కడి బండ్లు ఇక్కడనే. పబ్లిక్ అయితే ఫుల్ తిప్పల పడుతున్నారుల్లో గీ ఆనలు చేయబట్టి. ఈ ఆదిలాబాద్లనైతే ఆనదేవుడు కుర్సీ వేసుకొని కూసున్నట్టే ఉన్నాడుల్లో. ఎందుకంటారా మన రాష్ట్రం మొత్తంలా ఆదిలాబాద్లోనే ఎక్కువ ఆన పడుతుంది. ఆన దెబ్బకు వరదలు బాగొచ్చి కొమురంభీం ప్రాజెక్టు ఎట్లా నిండిందో చూడుర్రి.
చూసిండ్రు కదా, కొమురంభీం ప్రాజెక్టు నిండు కుండ లెక్కనే ఉన్నది కదా. గిట్ల తెలంగాణ రాష్ట్రం మొత్తం జోరుగా వానలు పడుతున్నాయుల్లో. జరంత పట్నంలోనే ఆన తక్కువ పడుతుంది నిన్న మొన్నటికెళ్ళి. ఈ ఆనలకు బడి పోరగాళ్ళకైతే సెలవులిచ్చిందుల్లో సర్కారు. అట్లనే ఊరూరా ఈ కుండపోత ఆనలకు బయటకొచ్చి బాధపడొద్దు అని ముందస్తు జాగ్రత్తలు తెలుపుతున్నారు లీడర్లు, కలెక్టర్లు.
ఆగో, నేను ఇంట్లో పెద్దోన్నైనా చిన్నోనికే ఎక్కువ పాయిరం చేస్తారు, గానికే మంచి మంచి బట్టలు ఇప్పిస్తారు, ఏందో ఏమో గానికే బండి ఇప్పిస్తారు, నాకు ఏమి ఇప్పిత్తలేరు. ఇక నేను ఇంట్లో ఉండనే ఉండా అంటే ఊకో బిడ్డ ఊకో, నీకు కూడా ఇప్పిత్తం తీయని అమ్మ మనకి మంచిగా చెప్తుంది, బుదురికిస్తుకుంటుంటది. గట్లుంటది ఇంట్లో పెద్దలకు చిన్నోళ్లకు నడుమ పీకులాట. ఇప్పుడు అచ్చం గిదే లెక్కన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాలం సారు కూడా అలిగిండుల్లా. మరి ఎందుకు అలిగిండో అరుసుకుందాం పాన్రి.
మన ఇంట్లోనన్నా గిన్ని కొట్లాటలు ఉన్నాయో లేవో గాని Congress పార్టీలా గంతకంటే ఎక్కువ కొట్లాటలు ఉన్నాయుల్లో. మొన్నటిదాకా Congress పార్టీలా రాజగోపాలం సారు, వెంకటరెడ్డి సారు ఒకరు ఎడమ ఒకరు కుడి అన్నట్టున్నారు. అటెనక ఏమైందో ఏమో ఇక లొల్లి షురు అయింది. రాజగోపాలం సారు Congress పార్టీ మీద, ముఖ్యమంత్రి రేవంత్ సార్ మీద కస్సుమంటున్నాడు. ఏం చేస్తున్నారు అని గట్టిగా అడుగుతున్నాడు.
మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఎవరు పుల్ల పెడుతున్నారు రాకుండా ఎందుకు కుదురుతారు సమీకరణలు? నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నాని కదా వాళ్ళకు తెలుసుగా. మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి ప్రామిస్ చేసి మాట ఇచ్చినప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములని. అంటే వాళ్ళు ఎట్లుందంటే ఒడ్డు దాటినాక ఓడమల్లయ్య, ఒడ్డు దాటినాక బోడమల్లయ్య అన్నట్టుంది. ఇప్పుడు సమీకరణం కుదురుతలేవని మన భట్టి విక్రమార్క గారు అంటుంది. ఏం కుదురుతలేవు? 9 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నా నల్గొండకు ముగ్గురు ఉన్నారు. తప్ప మహబూబ్ నగర్కు ముఖ్యమంత్రి ఇచ్చాం కదా మనం. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరు అన్నదమ్ములు తప్పేంది? ఇద్దరు అన్నదమ్ములు ఎవరైనా తక్కువ ఇద్దరికిద్దరే గట్టలమే ఇద్దరం.
ఇన్నారు కదా. అంతేకాదుల్లో నిన్ననైతే ఏకంగా మంత్రి పదవి అడిగితే ఇయ్యకపోతిరి గాని మా నియోజకవర్గానికి పైసలన్నా ఇయ్యరా అని చెప్పి గీ తీర్ల గరమైండుల్లో రాజగోపాలం సారు.
పదవులు మీకే, పైసలు మీకేనా అన్న. ఎవరినన్నది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అంటే లేదా?
నాకేమర్థమైందంటే 20 నెలల నుంచి మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు, దేనికి బిల్డింగ్ కట్టిన వాళ్ళకు, సీసీ రోడ్లకు, దేంట్లకు ఒక్క రూపాయి మీద వస్తలేదు. నేను మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే, 100 సార్లు తిరిగినా రాలే. కాంట్రాక్టర్లు ఏమో వలిగొండ చౌటుప్పల్ రోడ్డు చేస్తే ఆయన కాంట్రాక్టర్ టెండర్ అగ్రిమెంట్ ఎన్ని రోజులైంది? ఏ మొన్న సంవత్సరం కూడా రాలే. వలిగొండ చౌటుప్పల్ రోడ్డు పని చేయమంటే బిల్లు ఇప్పి అంటుంది. బిల్లు ఏమో నా చేతులు లేదు. అది ఎవరు ఇస్తే వస్తుంది? ముఖ్యమంత్రి ఇవ్వాలి. నేను ముఖ్యమంత్రిని ఉద్దేశించి అదే అన్నా, ముఖ్యమంత్రిని విమర్శిస్తలేను, పార్టీని విమర్శిస్తలేను. ప్రజలు నన్ను అడుగుతున్నారు, ప్రజలు రోడ్డు చేపేయమంటుండ్రు, ఇంకేదైనా పని చేయమంటుండ్రు. పదవులలో మీరే ఉంటారు, పైసలు మీరే తీసుకుంటుంటారు, మీ నియోజకవర్గం పోతుండే, పదవులు కూడా మీకే ఉంటాయి. కనీసం నాకు పదవి అయినందుకు కనీసం పైసలు రాదంటున్నా. అనాలనా వద్దా? పదవులు మీకైనా తీసుకోరు, పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు, మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు, కానీ మా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా ఈ మునుగోడు సహకరించమని చెప్పిన. మీకు ఇంతకంటే మంచి ఎమ్మెల్యే ఎడ దొరుకుతాడు? మీకు దొరుకుతాడు నాకంటే మంచివాడు చెప్పరు. మీకోసము నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా, కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఇవ్వమని అడుగుతున్నా.
ఇన్నారు కదా గిట్లా ఉన్నది రాజగోపాలం సారు ముచ్చట. రాజగోపాలం సారు ముచ్చట గిట్లా ఉంటే నిన్ననైతే ముఖ్యమంత్రి సారు రాజగోపాలం సారును అని అన్నట్టు గీతీర్లా అరుచుకున్నాడుల్లో.
రాజకీయాలలో ఒకే కుర్చీకి పోటీ పడ్డప్పుడు కొన్ని ఉంటాయి. అదే కుర్చీలో కూర్చోవాలని 10 మంది అనుకున్నప్పుడు మిగతా 9 మంది నిరాశ చెందుతారు. అది కుటుంబానికి సంబంధించింది కావచ్చు, కులానికి సంబంధించింది కావచ్చు, ప్రాంతానికి సంబంధించింది కావచ్చు, వ్యక్తులకు సంబంధించింది కావచ్చు, ఉంటాయి ఇవన్నీ. కానీ మీరు వాళ్ళు సృష్టించే అపోహలకు లోనయ్యి మీరు వాటిని వేగంగా వ్యాపింపజేయడానికి ప్రయత్నం చేస్తే అది అంతిమంగా మీ అందరికీ, మనందరికీ, తెలంగాణ రాష్ట్రానికి, దేశ సంపద కూడా నష్టాన్ని చేకూరుస్తుంది.
ఇన్నారు కదా నుల్లో సీఎం సీటు మీద గంతమందికి ఆశ ఉన్నదంట. మరి జర చూసుకో సారు, లేకపోతే నీ సీఎం కుర్సీకే ఎసరొస్తది.
ఎవ్వరి జిందగీలైనా లగ్గంను ఎంత యాది పెట్టుకుంటారో కదా, లగ్గంలా భరత్ కూడా గట్లనే యాది పెట్టుకుంటారు. ఎందుకంటే గా భరత్లా అందరూ డాన్సులు ఎత్తారు. కొందరు కట్టెసాము ఎత్తే ఇంకొందరు కత్తి సాము ఎత్తరులా. గట్లనే పుట్టిన దినం పూట రామగుండం ఎమ్మెల్యే ఏక్దం కత్తి సాము చేసిండుల్లా, సూతే సిట్టి కొట్టాల్సిందే మళ్ళా.
అగాగో చూస్తున్నారు కదుల్లో ఎట్లా దింపుతున్నాడో కత్తిసాము, నిజంగానే సూపర్ తిప్పుతున్నాడులే. అగాగో మెల్లగా సారు, అంత పక్కోళ్ళకి తలగగలది.
చూసిండ్రు కదా, సూపర్ తిప్పుతున్నాడులే కత్తిసాము. ఇక అసలు సంగతి కొద్దాం. రామగుండం ఉన్నది కదా, అక్కడి ఎమ్మెల్యే సాబు మక్కన్ సింగ్ ఠాకూర్ సారు యాదికున్నాడు కదా. ఆయనది బర్త్డే పండుగ జోర్దార్ అయ్యిందుల్లో. ఎమ్మెల్యే సాబ్ బర్త్డే అంటే ఎరికే కదా ఎట్లుంటదో. అటెంకోళ్ళు ఇటెంకోళ్ళు విష్ చేస్తుంటే మస్తు ఖుషి అయిండు ఎమ్మెల్యే సారు. ఇక అదే ఖుషిలా ఇగో గిట్లా కత్తిసాము చేసిండు. చూసిరు కదా తల్వారు ఎట్లా గిరగిర తిప్పుతున్నాడో. చిన్నగున్నప్పటి సంది బాగానే అలవాటు ఉన్నట్టున్నది సారుకు. అయినా మిమ్మల్ని చూసి ఇంకా నలుగురు అట్లనే తిప్పుడు నేర్చుకుంటారు సారు, జర నిదానంగా జర మెల్లగా.
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, 50వసారి గిట్లా లడ్డు రేటు పెరిగినట్టు ఒక్కటే మొత్తుకుంటున్నారేంది వయ్యా? నేనేమన్నా ఢిల్లీకి తాగి తిని తందనాలానికి పోతున్నానా ఏంది? కేంద్ర మంత్రులను గలవనికే పోతున్నా అని మస్తు గరం గరం అయిండుల్లా సీఎం రేవంత్ రెడ్డి సారు. నేనైతే గట్లనే గోరపోయి చూసిన, మీరు కూడా చూస్తే గట్లనే పరేషాన్ అయితారుల్లా.
ఏ మాట కామాట చెప్పుకోవాలి నుల్లా, సీఎం రేవంత్ సారు అంటే రేవంత్ సారేపో, అవతల పాటలకు జిక్కడు, అస్సలు దొరకడు. వాళ్ళు ఒకటంటే రేవంత్ సారు రెండు అంటాడుల్లా. అటెన్కా కుల్ల కుల్ల ఫుష్ కుసులుంటాడుల్లా. అయితే ఉండుండి పుసుకన ఒక మాట అన్నాడుల్లా, గదేం మాటనో మీరే ఇనుర్రి.
అప్పుడప్పుడు లెక్కలేస్తుంటారు, ఒకటోసారి రెండోసారి మూడోసారి అరాజ్ బారినట్టు ఢిల్లీ పోయిండని. అనుమతులు ఢిల్లీలో ఇచ్చేది ఉంటే ఏడికి పోవాలి నేను? మీ హై రైజ్డ్ పర్మిషన్కి బెంగళూరు అనుకుంటా.
ఇన్నారు కదా, ఇది సంగతి. నేను కుర్సీలో కూసున్నప్పటి సంది ఒక్కటే మొత్తుకుంటున్నారు, ఢిల్లీకి పోతున్నాడు ఢిల్లీకి పోతున్నాడు అని చెప్పి. గట్లా అన్నోళ్లకు అందరికీ ఇచ్చి పడేసిండు పోండ్రి రేవంత్ సారు. అరే ఢిల్లీలో సీఎం బంగ్లా ఉన్నదే పోనీకి ఉండనీకి పెద్ద లీడర్లను కలవనీకే అనవట్టే. అటెనక ఆనాడు మా సారు ఇంగ్లీష్ మీద ఫుల్ ట్రోలింగ్ నడిచినాయి కదా, గా ముచ్చట మీద నాకు ఇంగ్లీష్ రాదు, పనిచేసే తాకలైతే మస్తున్నదని అన్నాడుల్లో.
తెలివితేటలకు చిత్తశుద్ధికి భాషకు సంబంధం లేదు.
భాష వచ్చిన వాళ్ళందరూ విమానాలు నడుపుతలేరు, భాష వచ్చిన వాళ్ళందరూ రాకెట్లు తయారు చేస్తలేరు. భాష వచ్చిన వాళ్ళు బట్టల షాప్లో బట్టలు అమ్ముతారు, బాత్రూమ్లు కడిగేటోళ్ళు కూడా ఉన్నారు భాష వచ్చిన వాళ్ళు. అదేం పెద్ద విద్య అని నేను అనుకోవడం లేదు. మంచిదే ఒక అడిషనల్ క్వాలిఫికేషన్. కొందరికి సాంస్క్రిట్ వచ్చు, కొందరికి జర్మన్ వచ్చు, కొందరికి అదర్ లాంగ్వేజ్, అడిషనల్ క్వాలిఫికేషన్ అది. I do appreciate.
ఇన్నారు కదా, అన్నది కూడా నిజమే. పని చేసే తాకలు ఉండాలే గాని ఇంగ్లీషు ఎందుకు రాజకీయాల లీడర్లకు? ఏమన్నా ముచ్చటుంటే మొత్తం ఆఫీసర్లే చూసుకుంటారు. గట్లని ఆయంత ఇంగ్లీష్ నేర్చుకోకుండా ఉండగలరు? అరే మీరే ఆగమైతారు.
అమ్మో, కొందరిని చూస్తే నాకైతే మస్తు బుగులైతదుల్లా. గట్లనే బెదురు గుడ్లేసుకొని చూస్తారు ఎత్తుకుపోయేటట్టు. నిన్న ఉట్టి కిడ్నాప్ అయిన కల వస్తేనే 3 దినాల దాకా మీదికే లేవ్వలేను, జ్వరం పట్టి గంత బుగులైతుంది నాకు. కానీ ఒక చిన్న బుజ్జి బుగులు పడకుండా తెలివితోని కిడ్నాపింగ్లకెళ్ళి బయట పడ్డదుల్లా. మరి ఆ బుజ్జి ఏం చేసింది, కిడ్నాప్ అయినా ఏమేం జరిగిందో చూద్దాం పాండ్రి.
ఇగో కనిపిస్తున్నది కదా గీ బుజ్జి. గీ బుజ్జి మీద సినిమా స్టోరీ తీస్తే నిజంగా బొమ్మ బ్లాక్ బస్టర్ అవుతుందుల్లో. ఎందుకంటారా, గీ బుజ్జిని కిడ్నాప్ చేస్తే మంచిగా తెలివితోని బయట పడ్డది. మరి ఎట్లా బయట పడ్డదో పోలీస్ సార్ చెప్తున్నాడు, ఇన్నుండ్రి.
ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఇష్యూ. ఒక అమ్మాయి చాలా తెలివిగా, చాలా ధైర్యంగా ఒక కిడ్నాపర్ నుంచి తప్పించుకున్నటువంటి సంఘటన ఇది. ఆ అమ్మాయి చేసినటువంటి సాహసం, అలాగే అమ్మాయికి ఉన్నటువంటి సమయస్ఫూర్తి ఒక కిడ్నాప్ కేసులోంచి బయటపడడం జరిగింది. ఈ కేసుకు వివరాలకు సంబంధిస్తే శ్రీనివాసులు అనే వ్యక్తి తిరుపతిలో 2019లో ఆయన బతుకుదెరువు కోసం అక్కడ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఒక ఇంట్లో ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తితో పరిచయం అయింది. వీళ్ళ కొన్ని అవసరాలు దృష్ట్యా అప్పు తీసుకోవడం జరిగింది. సో లాక్డౌన్ రావటం, అలాగే కొన్ని వేరే వేరే ఇబ్బందుల వల్ల శ్రీనివాసులు ఇక్కడ మోవావారిపాలెం మన చీమకుర్తి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. సో ఇతను కొంత బాకీ ఉంది, అతనికి ఒక 5 లక్షలు తీసుకొని కొంత అమౌంట్ పే చేశారు. ఈశ్వరుడు అనే వ్యక్తి మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ ఆన్లైన్ సర్వీస్ చేస్తుంటారు. అక్కడ పరిచయం ఫ్యామిలీస్కి కూడా. సో కొన్ని రోజులకి డబ్బులు ఇవ్వకపోతే ఈరోజు ఈ అమ్మాయి ఆగస్టు 15 స్కూల్లో ఈ సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేసి తిరిగి ఇంటికి వెళ్ళే టైంలో ఈ అబ్బాయి రావడం జరిగింది. గుర్తుపడుతుంది కాబట్టి అంకుల్ ఎక్కడ అంటే మాదిరిగా మీ ఇంటికి వెళ్దామంటే దారి తెలియదని చెప్పి అమ్మాయిని బండిలో ఎక్కించుకొని, అలాగే తెలిసిన వ్యక్తి కాబట్టి అమ్మాయితో ఈ అమ్మాయి కూడా అంకుల్ తెలుసు కదా అనేసి ఎక్కింది.
ఇన్నరు కదా గది కథ. నమ్మకంగా మంచిగా నమ్మించి మోసం చేసి కిడ్నాప్ చేసిండంట. మెల్లగా వాళ్ళయ్యకు ఫోన్ చేసి నా పైసలు ఇస్తేనే పిల్లను ఇడిచిపెడతా అని చెప్పి బెదిరించిండంట నువ్వు. ఇక అవన్నీ ఇంటనే ఉందంట బుజ్జి. ఇక గట్టిగా కీకలేస్తే వచ్చిపోయేటోళ్ళందరూ చూస్తున్నారంట. ఫోన్ల లొకేషన్ బట్టి పోలీసులైతే మొత్తం మీద బుజ్జిని కాపాడిండ్రుళ్ళు.
మనకు 1:45కి మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇమ్మీడియట్లీ చీమకుర్తి సిఐ అండ్ వాళ్ళ టీము కృష్ణ ఎస్ఐ కూడా సీసీ కెమెరాలు ఎవరు ఏంటి బండి నెంబర్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసింది. ఆల్రెడీ ఇమ్మీడియట్లీ మా నోటీస్కి రావటం, డిఎస్పీ గారికి నాకు కంపల్సరీ వాళ్ళు హైవే సెల్ ఫోన్ సిగ్నల్స్ అన్నీ కూడా ట్రేస్ చేయడం, టువర్డ్స్ నెల్లూరు వైపు వెళ్తున్నారంటే మేము సింగరాయకొండ, టంగుటూరు, జరుగుమల్లి, ఉలవపాడు ఈ పోలీస్ స్టేషన్లన్నీ కూడా అలర్ట్ చేసాం, టోల్ గేట్ అన్నీ కూడా. సో చివరికి ఈ అమ్మాయి ఎప్పుడు ఒంగోలు దాటుతుంటే కేకలేయటం, అరవటం అన్నీ చేస్తుంది. సో టోల్ గేట్ దగ్గర కూడా ఒక అతను ఎవర్రా నువ్వు అది ఇది అంటే స్పీడ్గా అక్కడి నుంచి ఇంకా వేగంగా వెళ్ళిపోవడంతో ఈ అమ్మాయి ఇంకొంచెం ఏడ్చి కొంత ఆ స్పీడ్లో భయపడి గమ్మున కాము కూర్చుంది. సో మన టీంలన్నీ కూడా రాజేష్ అండ్ టీం కూడా ఇక్కడి నుంచి ఇన్ఫామ్ చేయడంతో మనకు కావలి రూరల్ దగ్గర బిట్రగుంట అనే దగ్గర ఆ కిడ్నాపర్ని ఈ అమ్మాయి కూడా అప్పుడు అక్కడ అరవడం అన్నీ చేయడంతో ఇమ్మీడియట్లీ ఐడెంటిఫై చేసి ఈ అమ్మాయిని మనం రెస్క్యూ చేయడం జరిగింది. చాలా ధైర్యంగా ఈ అమ్మాయి అక్కడ నిన్ను కిడ్నాప్ చేశారని చెప్పడం, ఈ లోపల పోలీసులు వచ్చి ఆ రాజేష్ సిఐ టీం అంతా కూడా రెస్క్యూ చేయడం జరిగింది.
గింతకి గి బుజ్జి ఎందుకు కిడ్నాప్ అయిందంటే పైసల కాడ లొల్లి షురువైందంట నుల్లు. నా పైసలు నాకు ఇస్తావా ఇయ్యవా అని అడిగితే ఇక లొల్లి షురువైందుల్లో. గా లొల్లిలోనే గీ బుజ్జిని కిడ్నాప్ చేసి పైసలు డిమాండ్ చేసిండ్రు.
వీళ్ళ కొన్ని అవసరాలు చూస్తే అప్పు తీసుకోవడం జరిగింది. సో లాక్డౌన్ రావటం, అలాగే కొన్ని వేరే వేరే ఇబ్బందుల వల్ల శ్రీనివాసులు ఇక్కడ మొవ్వవారిపాలెం మన చీమకుర్తి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. సో ఇతను కొంత బాకీ ఉంది, అతనికి ఒక 5 లక్షలు తీసుకొని కొంత అమౌంట్ పే చేశారు. ఈశ్వరుడు అనే వ్యక్తి మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ ఆన్లైన్ సర్వీస్ చేస్తుంటారు.
ఇన్నారు కదా పోలీస్ సార్ అయితే నమ్మకంగా చెప్తున్నాడు కిడ్నాప్ చేసినోడిని పక్క జైలుకు పంపుతా అని చెప్పి. ఇక ఇంతకీ గిది ఏడైందనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాల చీమకుర్తిలో అయ్యింది.
నిన్న 15 ఆగస్టు పండుగ పూట అందరు లీడర్లు, అధికారులు మన జాతీయ జెండాకు జై కొట్టిండ్రు. అటెన్క కొందరు అధికారులు సుత మంచి దేశభక్తి పాటలు పాడిండ్రు, ఆడిండ్రు. కానీ జెండా వందనం నాడు గీళ్ళు యూడుర్రి ఏ పాటకు స్టెప్పులేసిండ్రో.
వారెవ్వా ఏమన్నేస్తున్నారా స్టెప్పులు, సారోళ్లకు డప్పులు ఒకటే కరువైనాయి, గా తీర్లు ఎగురుతున్నారు కదా. ఆ ఎగురుండ్రి సారు ఎగురుండ్రి. అగో గీ సారు చూడుండ్రి ఎట్లా మెలికలు చేసుకుంటా డాన్స్ చేయబట్టేనో. చూసిండ్రు కదా నుల్లో చూడసక్కదనాల సర్కారు ఆఫీసర్ల డ్యాన్సు, ఒకరిని మించి ఒకరు బాగానే చేస్తున్నారులే. అగో చూసిరు కదా, ఇద్దరు జర చల్లబడంగానే మేడం వచ్చి ఇంకా జర జోషు పెంచుతున్నది డ్యాన్సు చేసుకుంటా. డ్యాన్సు ముద్దుగానే చేస్తున్నారు గాని 15 ఆగస్టు పూట వీళ్ళు ఏ పాటకు డ్యాన్స్ చేస్తున్నారో ఎరికేనా? పుష్ప సాంగ్ ఉన్నది కదా, ఆ సినిమాలో ఊ అంటావా మామా ఊ అంటావా అనే పాటకు గీ తీర్లెగురుతున్నారు. మరి గీ డ్యాన్స్ చేసింది ఏడనుకుంటున్నారు? సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపల్ ఆఫీస్లా. డ్యాన్స్ ముద్దుగానే చేసిర్రు గాని గదేదో దేశభక్తి పాటకు చేస్తే అయిపోతుండే కదా. చూడాలి నుల్లో గీ వీడియో గిలా పెద్ద ఆఫీసర్ చూసినాక రేపు పొద్దుగల్లా డ్యూటీకి ఊ అంటాడో లేకపోతే ఊ అంటాడో.
నిన్న మొన్నటి దాకా మన తెలంగాణలో ఏమేం కొట్లాటలైనాయి అబ్బా? ఫోన్ ట్యాపింగ్ మీద లొల్లు నడిచింది. అటెనక ఉద్యోగాల కోసం పెద్ద లొల్లు అయింది. మేమే ఎక్కువ జాబులు అంటే మేమే ఎక్కువ జాబులు ఇచ్చినామంటే గిట్లా. అటెనక కాళేశ్వరం మీద కొట్లాట, మొన్న మొన్ననేమో బీసీ బిల్లు కోసం కొట్లాట. గిప్పటిదాకా గీ లొల్లులే అనుకుంటే మళ్ళొక్క లొల్లి షురు అయిందుల్లా.
నిన్న మొన్నటిదాకా రాజకీయం కొట్లాటలు నడుస్తుంటే ఇప్పుడు మళ్ళొక కొత్త కొట్లాట షురు అయ్యిందుల్లో మన తెలంగాణ రాష్ట్రంలో. దినదినము మార్వాడీల పెత్తనం ఎక్కువైతున్నది. మొత్తం దందాలు వాళ్ళే చేస్తున్నారు, మన తెలంగాణలను మొత్తం తొక్కేస్తున్నారు అని చెప్పి కొందరు లడాయి చేస్తున్నారు. ఏహే గట్లెట్లయితది, మార్వాడీలు దేశానికి రక్ష, హిందూ ధర్మానికి కూడా రక్ష. ఎవ్వరిని ఏమంటలేరు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ దందా వాళ్ళు చేసుకుంటున్నారు. గండ్ల తప్పేమున్నది, ఖబర్దార్ బిడ్డ అని చెప్పి బీజేపీ లీడర్లు ఇట్లా మస్తు లడాయి నడుస్తున్నదుల్లో. ఈ ముచ్చట మీద బీజేపీ లీడరు బండి సంజయ్ సారు ఏమంటున్నాడో ఇనుండ్రి.
ఇవాళ గుజరాతీలు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాతీలు ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు. మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు. వాళ్ళు ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇలా మార్వాడీలు ఎవరు కులవృత్తిని దెబ్బతీస్తలేరు, మార్వాడీలు ఎవరిని దోచుకుంటలేరు, వాళ్ళు దాచుకుంటలేరు. వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు ఇవాళ.
ఇన్నారు కదా సారుగుట మార్వాడీలకే మద్దతు తెలుపబట్టే. ఇట్లా బండి సంజయ్ సార్ ఒక్కడే కాదుల్లో, ఎమ్మెల్యే రాజాసింగ్ సార్ గుట మార్వాడీలకే మద్దతు తెలిపిండు.
आज जिनकी मानसिकता खराब है, जो अपने आप को राजनीति तौर पर फोकस करना चाहते हैं, प्रोजेक्ट करना चाहते हैं, ऐसे कुछ लोग, दूसरा कोई सब्जेक्ट उनको मिलता नहीं, क्योंकि गली के छोटे मोटे लीडर होते हैं। वो छोटे लीडर बड़ा लीडर कैसा बनना, ऐसा कुछ मुद्दे ढूंढते रहते हैं। तो ऐसे छोटे मोटे व्यक्ति जो अपने आप को बड़ा करने की जो सोच रखते हैं ना, ठीक है, तुम लीडर बनो, बड़ा बनो, हमें कोई आपत्ति नहीं है। लेकिन स्पेशली कई वर्षों से अपने दादा परदादा जिनके तेलंगाना में पैदा हुए, ऐसे हमारे मारवाड़ी, राजस्थानी, 36 कौम के जो हमारे भाई बंधुओं को जो टारगेट किया जा रहा है, जो उनको बदनाम करने का जो प्रयत्न किया जा रहा है, यहां हम बर्दाश्त नहीं करेंगे। एक छोटी मोटी लड़ाई हुई थी सिकंदराबाद कोई क्षेत्र में पार्किंग को ले लेकर, तो एक हमारा कोई एससी भाई था और एक हमारा कोई मारवाड़ी शायद कोई भाई था, उनमें छोटी मोटी लड़ाई हुई और वो सेटलमेंट भी हो गया।
ఇన్నరు కదా, మార్వాడీలకే మద్దతు తెలుపబట్టే బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సారు. ఇప్పటికైతే కొట్లాట నిదానంగానే నడుస్తున్నదుల్లో. చూడాలే మళ్ళా రేపు రేపు ఏడుదాకా పోతుందో ఏమో.
నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు. అటు చూడు బే, ఇటు చూడు బే, ఇగో ఇవన్నీ డైలాగులు వింటుంటే సూపర్ స్టార్ రజనీకాంత్ సార్ సినిమాలే యాది కత్తున్నాయిలే. గంతే మరి, రజనీకాంత్ సార్ సినిమాలంటే ఎట్లుంటాయి ఎప్పుడు మళ్ళా. రజనీకాంత్ సార్ సినిమాలల్లా అడుగుపెట్టి 50 ఏండ్లు గడిసిందుల్లా.
రజనీకాంత్ సారు కోసము చెప్పాల్సిన పనే లేదుల్లో. ఎందుకంటే భారతదేశంలో ఏ చిన్న పోరని అడిగినా సారు కోసము మంచిగా చెప్తారు. ఒక కండక్టర్గా ప్రయాణం షురూ చేసి ఇయల్లా భారతదేశంలోనే పెద్ద హీరో అయ్యిండంటే మామూలు ముచ్చట చెప్పుండ్రి. రజనీకాంత్ సారు ఉత్తగానే గింత మీదికి రాలేడుల్లో, ఎంతో కష్టపడ్డాడు, ఆయన అభిమానులకు ఎంతో సాయపడ్డాడు. అందుకే మళ్ళా రజనీకాంత్ సార్ అభిమానులు ఆయనను దేవుని లెక్కనే కొలుస్తారు. రజనీకాంత్ సారు తీసిన సినిమాలు భాష, నరసింహ, శివాజీ, రోబో గీ సినిమాలన్నీ మనకు ఎప్పటికీ గుర్తుంటాయి. మళ్ళా గా లెక్కల యాక్టింగ్ చేసిండు సూపర్ స్టార్ రజనీకాంత్ సారు. సినిమాలలోకొచ్చి 50 ఏండ్లు పూర్తి చేసుకున్నాడు సూపర్ స్టార్ రజనీకాంత్ సారు. 50 ఏండ్ల సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిండు మన ప్రధాని మోడీ సారు. గిట్లా ప్రధాని మోడీ సారే కాదుల్లో, చాలా మంది శుభాకాంక్షలు తెలుపుతున్నారు సూపర్ స్టార్ రజనీకాంత్ సారుకు. మనం కూడా శుభాకాంక్షలు తెలుపుదాము. 50 ఏండ్లే కాదు, ఇంకా సినిమాలల్లా 100 ఏండ్లు నటించాలని.
వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పోయేద్దునా, ఉంటా మరి.